ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు ప్రభుత్వం మరో శుభవార్త వినిపించింది. ఇటీవల తల్లికి వందనం పథకం నిధులు విడుదల చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థులకు ఉపయోగకరంగా ఉండేలా మరో కీలక నిర్ణయం తీసుకుంది. సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్ల పేరుతో పాఠ్యపుస్తకాలు, షూలు వంటివి విద్యార్థులకు అందించిన ప్రభుత్వం తాజాగా మరో ఆలోచన చేసింది. విద్యార్థుల్లో నైతికత విలువలను పెంపొందించే లక్ష్యంతో ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు విలువల విద్యా పుస్తకాలను అందించాలని నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థుల కోసం మరో కీలక నిర్ణయం తీసుకుంది. విద్యార్థుల చదువులకు ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదనే ఉద్దేశంతో విద్యా సంవత్సరం ప్రారంభం రోజునే విద్యార్థులకు కిట్లు, తల్లికి వందనం పథకం కింద నగదు అందజేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. పాఠ్యపుస్తకాల విద్యార్థులలో నైతిక విలువలు పెంపొందించాలనే ఉద్దేశంతో విద్యార్థులకు విలువల విద్యా పుస్తకాలు అందించనుంది. ప్రభుత్వ పాఠశాలలో 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదివే విద్యార్థులకు విలువల విద్యా పుస్తకాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించనుంది. ఈ విద్యా సంవత్సరం నుంచే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. మరోవైపు ప్రముఖ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావును ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యారంగ సలహాదారుగా నియమించుకున్న సంగతి తెలిసింది. చాగంటి సూచనలతో రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి ఈ విలువల విద్యా పుస్తకాలను రూపొందించింది. ఒక్కో తరగతికి ఒక్కో పేరుతో ఈ విలువల విద్యా పుస్తకాలను అందించనున్నారు. 6వ తరగతి చదివే విద్యార్థులకు తోరణాలు పేరుతో, 7వ తరగతి విద్యార్థులకు మనోవికాసం పేరిట, 8, 9వ తరగతి విద్యార్థులకు సూక్తి బోధ పేరుతో, అలాగే 10వ తరగతి విద్యార్థులకు అమృతధార పేరుతో ఈ విలువల విద్యా పుస్తకాలను అందించనున్నారు. 39 పేజీల వరకు ఉండే ఈ విలువల విద్యా పుస్తకాల్లో అధికారులు QR code కూడా ఏర్పాటు చేశారు. ఈ QR code scan చేయటం ద్వారా ఆయా పాఠ్యాంశాల వీడియోలు చూడొచ్చు. అలాగే ప్రముఖ క్యాన్సర్ వైద్యుడు నోరి దత్తాత్రేయుడు, ప్రముఖ చిత్రకారులు బాపు గురించి ఈ పుస్తకాల ద్వారా విద్యార్థులకు అవగాహన కల్పించారు. మరోవైపు విలువల విద్యా పుస్తకాలతో పాటుగా 6వ తరగతి నుంచి 10వ తరగతి విద్యార్థుల వరకు రాజ్యాంగం, లింగ సమానత్వం పైన పుస్తకాలు అందిస్తారు. రాజ్యాంగం పౌరులకు కల్పించిన ప్రాథమిక హక్కులతో పాటుగా రాజ్యాంగం నిర్దేశించిన విధులు వంటి అంశాలను రాజ్యాంగం పుస్తకంలో వివరించనున్నారు. అలాగే వ్యవసాయ సంబంధిత పనుల్లో మహిళల భాగస్వామ్యము, ఇంటి పనుల్లో మహిళలకు పురుషులకు సహాయం చేయాలనే వివరాలను లింగ సమానత్వం పుస్తకంలో విద్యార్థులకు అర్థమయ్యేలా వివరించనున్నారు. బాల్య వివాహాలు, వాటి వలన కలిగే అనర్థాలు వంటి అంశాలపైన ఈ పుస్తకాల్లో విద్యార్థులకు వివరించనున్నారు. మానవ వికాసం, మనోవికాసం వంటి విలువలతో కూడిన పుస్తకాలు అందించడం చాలా శుభదాయకం అనేసి పలువురు అంటున్నారు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media.